న్యాయంగా అయితే కాశ్మీరో ఎక్కడికో వెళ్ళి తీయాలి, అవసరం లేదు, will create అంటే సబ్జెక్ట్ అయిన తర్వాత విన్సెంట్ గారు ఎక్కడున్న మహానుభావుడు, ఒక్క గ్రాఫిక్ షాట్ లేదమ్మా. ఏ మా ఎయిత్ ఫ్లోర్ సరే మెగా ప్రొడ్యూసర్ మెగా హీరో, ఏ అప్పుడు మెగా సూపర్ ఫస్ట్ సుప్రీమా ఏదో ఉండేది. ఏ దత్కార్ ప్రొడక్షన్ అంటే ఎయిత్ ఫ్లోర్ ఫుల్గా మంచు కొండల్లాగా చేసేస్తామని చ చలంగారు కదా ఆర్ట్
ఎస్ చలంగారు
నాకు చాలా చాలా.
చేస్తే ఈయన ఒక్కో షాట్కి విన్సెంట్ గారు షాట్ చెప్పిన తర్వాత ఆయన పని ఏదో ఆ పాలిథిన్ పేపర్ తీసుకుని కెమెరా ముందు పాలిథిన్ పేపర్ అలా పెట్టి అదో చిన్న మంచు గుహలాగా ఆ పక్కన చిన్న వ్యాజలైన్ తీసుకుని లెన్స్ ఎడ్జెస్లో కదా బాబా గ్లోరో
గ్లో రావడం కోసంగా వ్యాజ్లిన్ పూసి చేసేవాడు.
హ్మ్.
అది నేకెడ్ చూస్తే ఏంటది ఆయన ఇలా చేసుకుంటున్నారని, బట్ కెమెరా కెమెరాలో చూస్తే అప్పుడు ఇవి కూడా లేవుగా, మన మానిటర్స్ లేవు అప్పుడు.
మానిటర్లు కూడా లేవు. అవును.
వాళ్ళు చూస్తుంటే ఇది ఒక అద్భుతమైన మంచు గుహలో నుంచి కెమెరా పెట్టి ముందుకు ట్రావెల్ అవుతున్న ఫీలింగ్ ఇచ్చేవాడు. అత్యద్భుతం అట్లా. అండ్ అన్నిటికీ మించి శ్రీదేవి టోటల్గా ఇంకా ఇక్కడ ఉండటం లేదు, వాళ్ళ నాన్నగారు పిలిచారు కాబట్టి లిబరలైజ్ అయ్యి వెళ్ళిపోతుంది పైకి. అది మేము పెట్టిన హట్ ఏదైతే ఉందో అది ఓపెన్ అయ్యి అందులోంచి ఆ అమ్మాయి పైకి వెళ్ళిపోవడం చూస్తుంటే ఈ రోజుల్లో ఆ షాట్ తీయాలి అంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో నాకు తెలియదు, కానీ దానికి దానికి ఆయన నో టైం మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ లోపలికి తీశారు.
పైకి వెళ్తాం.
ఇప్పటికీ ఆ షాట్ అత్యద్భుతమైన షాట్. మే రేపు తొమ్మిదో తారీఖు అందరూ చూస్తారు ఇది. అలాంటి కొన్ని విజువల్ వండర్స్ గ్రాఫిక్ లేకుండా చేసినటువంటి ఎన్నో షాట్స్ ఉన్నాయి.